Hi welcome to Nakshatra channel. నేను ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను ఫ్రెండ్స్, బెడ్ చూడిపోయానికి. నేను ఎట్లా ఏమన్నా చూడండి, కళ్ళు మూసుకొని వండుకున్నా, లే కళ్ళు తెరిచినా వండుకున్నా, కళ్ళు తెరిచిన ఎంత హ్యాపీ అయిందిగో. వచ్చేసింది అప్పుడే బెడ్రూమ్ చూడడానికి, ప్యారెట్ చూడడానికి వచ్చేసింది. చూడండి, ఇక్కడేమో పోలీస్ అంకుల్ ఉండు. ఆగమంటే ఆగినాం. ఇప్పుడైతే బాగుంది, ఎంత బాగుందో, చాలా బాగుంది. వా, అన్ని చెట్లే ఉన్నాయి గాయ్స్. ఇక్కడ పూలు ఉన్నాయి, వాటర్స్ ఉన్నాయి, ఇక్కడేమో హౌస్ ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి. ఇల్లు కట్టుకో కట్టిండు, మళ్ళీ చెట్లు కట్టిండు, కొబ్బరికాయలు కట్టిండు. మళ్ళీ బాగుంది ఫ్రెండ్స్. నాకు ఎంత హ్యాపీ. లేచిన ఫ్రెండ్స్, లేచి చూసిన ఫ్రెండ్స్, ఎంత బాగుంది. ఇంకా పెద్దగా ఉంది చూడు, అది ఉంది ఫ్రెండ్స్, ఇంత పెద్దగా ఉందే అది ఉంది ఫ్రెండ్స్. ఇచ్చే కాడు ఉందంట, కానీ మంచిగానే ఉందంట. ఇట్లా వచ్చింది. మా మమ్మీ సెట్ చేసిన గైస్, ఎందుకంటే ఇక్కడ తీసుకోపోయింది కానీ ఎంత చాలా నచ్చిండు. చెట్లు కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. చెట్లు మ్యాంగోలు బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా మొత్తం పెద్ద పెద్ద ఆలులే ఉన్నాయి. నన్ను తీసుకోపోయింది డాడీ, ఇట్లా తీసుకోపోయింది చూసారా గైస్. నేనైతే మస్తు నవ్విన ఫ్రెండ్స్, ఎంత హ్యాపీ అయిందో. మన పార్కు కూడా ఉండే ఫ్రెండ్స్. ఇక లైట్స్ చూడండి బాగుంది కదా. ఇప్పుడే ఇప్పుడు అక్కడికి వెళ్ళినాం, ఆగమంటే ఆగినాం, పోయినాం లోపలికి. అక్కడ లై ఇంకా లైట్స్ ఉన్నాయి గైస్. ఇక్కడ ఇక్కడ మ్యాంగో జ్యూస్ ఉంది, తాగినాం ఫ్రెండ్స్. ఎంతమంది లెమన్ లెమన్ అండ్ మ్యాంగో కలిపి అట్లా ఐస్ గడ్డలు వేసిండ్రు. ఎంత చల్లగా ఉంది ఫ్రెండ్స్, కానీ ఎంత బాగుంది, ఎంత బాగుందో. జ్యూస్ జ్యూస్ తాగేసి కూర్చున్నాం గైస్. ఇప్పుడైతే జ్యూస్ బాగున్నాయి, వాటర్స్ బాగున్నాయి, ఎంత బాగుందో గైస్. మా డాడీ టికెట్ తీసుకుంటుండు. ఇగో ఇప్పుడు రూమ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత బాగుందో, ఇది లాగా ఉంది. రూమ్కి వెళ్ళాక నేను చూపిస్తా. Bye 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 friends, like subscribe.